Hi, hello, welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో థంబ్‌నెయిల్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది అనుకుంటాను. ఇవాళ అసలు నేను ఎవరు ఏంటి అనేది వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో చాలామందికి చాలా డౌట్స్ కూడా ఉన్నాయి, కమెంట్స్ చేస్తూ ఉన్నారు. కమెంట్స్ చేసే ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇంకా అదే నేనేం చదువుకున్నాను, ఇంకా ఇక్కడ మాకు గవర్నమెంట్ జాబా, ఇంకా లేకుంటే మా హస్బెండ్ ఏం చేస్తున్నారు, మాది ఏ ఊరు, ముంబైలో మాకు గవర్నమెంట్ క్వార్టర్స్ ఎలా ఇచ్చారు అనేది మొత్తం ఇక్కడ నేనైతే ఈ వీడియోలో అన్నీ క్లియర్ చేస్తాను. అసలు ఫస్ట్ అయితే నా పేరు లత అనమాట. నేను ఒక మధ్యతరగతి ఫ్యామిలీ నుండి వచ్చిన దాన్ని. ఇక మధ్యతరగతి ఫ్యామిలీ కష్టాలేంటో మీకు తెలియకుండా ఏమీ ఉండదు కదా. సో అలా ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ మేమైతే చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్నకి దూరంగా ఉండాల్సి వచ్చింది, నేను మా తమ్ముడు. ఇక్కడే మీకు అర్థమైపోయి ఉంటుంది, నాకు ఒక సిబ్లింగ్, నా తమ్ముడు. సో తను ఇప్పుడు ఎన్ఐటి చేస్తూ ఉన్నాడనమాట నాగాల్యాండ్లో. ఎంత మేము అమ్మ నాన్నకి దూరంగా ఉన్నా కూడా మాకు ఆ లోటు తెలియకుండా పెంచారనమాట. వాళ్ళు ఎంత దూరంగా ఉన్నా మాకు ఆ లోటు లేకుండా అమ్మమ్మ, పిన్ని వాళ్ళు, అవ్వ, బాబాయిలు, ఇంకా పెద్ద పెద్ద ఫ్యామిలీ అనమాట. ఇంకా ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే నేను ఎమోషనల్ అయిపోతానేమో. అట్లా చిన్నప్పటి నుంచి వాళ్ళు లేకపోయినా కూడా ఎప్పుడు మా చుట్టూ జనాలు ఉండేవాళ్ళు. ఎప్పుడు ఒంటరిగా మేమేం ఉండింది లేదనమాట. సో అలా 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 నా స్కూలింగ్ అంతా కూడా మా ఊర్లోనే కంప్లీట్ అయిపోయింది. మా ఊరికి వచ్చేసరికి మాది కడప, రాజంపేట పక్కన వరదయ్యగారిపల్లి అనమాట అమ్మ వాళ్ళదైతే. ఇంకా అత్త వాళ్ళది పక్కనే ఇంకా ఊరు లేకవారిపల్లి. సో ఎవరైనా సరే రాజంపేట వాళ్ళు, అలాగే మన ఊరి వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. తర్వాత ఇంటర్, ఇంకా ఇంటర్కి వచ్చేసరికి శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ అనమాట తిరుపతిలో. శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ ఎంపీసీలో ఆ బ్యాచే అనమాట, ఎంపీసీ బ్యాచే. కాకపోతే నాకు అస్సలు ఇష్టం లేదు ఆ ఎంపీసీ తీసుకోవాలని. కాకపోతే ఇంకా పెద్దవాళ్ళు చెప్పారు, మనకు అప్పుడు ఏమంత మెచ్యూరిటీ మైండ్, ఓ అది చేయాలి ఇది చేయాలి అని ఏం లేదనమాట. సో అందుకని అలా అలా ఎంపీసీ తీసుకొని చాలా కష్టంగా కంప్లీట్ చేశాను. 10th వరకు అయితే హాస్టల్లో ఉండాలి అనేసి కలలుగనేదాన్ని. కానీ ఆ ఇంటర్లో అస్సలు ఉండలేకపోయాను అనమాట. శ్రీ చైతన్య వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తెలిసి ఉంటుంది, కమెంట్ చేయండి. ఇంకా అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్కి అట్లా వచ్చేసరికి ఇంకా కొంచెం ఎక్కువ నేను ఎక్కువ ఇబ్బంది పడిపోతున్నా అనేసి ఇంకా మా అమ్మ అయితే వచ్చేసింది. ఇంకా అమ్మ వచ్చిన తర్వాత ఇంకా హ్యాపీ మంచిగా, ఏంటో అమ్మ కోసమే ఏమైనా ఫీల్ అయినారేమో తెలీదు, అట్లా అయిపోయిందనమాట. ఇంకా దాని తర్వాత డిగ్రీకి వచ్చేసరికి నేను ఫిక్స్ అయ్యాను అనమాట ఇంటర్లోనే, ఇంకా హాస్టల్ లైఫ్ అస్సలు వద్దురా బాబు అనిపించింది. ఇంకా దాని తర్వాత ఇంకా మా ఊర్లోనే జాయిన్ అయ్యాను నేనైతే, రాజంపేటలోనే డిగ్రీ కాలేజ్లో జాయిన్ అయ్యాను. అది వేరే లెవెల్ అసలు డిగ్రీ అంటే. చాలా అసలు ఎంజాయ్ చేయడం కాదు కానీ బాగా అనిపించింది అనమాట. ఒక డిగ్రీకి వస్తానే ఒక ఏదో మనం ఒక మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, మన ఫ్రెండ్స్ కానీ, అసలు నా ఫ్రెండ్ భవ్య చిన్నప్పటి నుంచి మేము ఒకటే వీధిలో ఉండేవాళ్ళం అనమాట. అలాగా తనతో కలిసి ఇద్దరం ఒకే కాలేజ్‌లో జాయిన్ అయ్యాము. ఇంకా వేరే లెవెల్, ఇంకా దాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేయాలంటే ఇంక నేను ఇంకొక వీడియో చేయాలి. ఇక అప్పుడు ఫిక్స్ అయ్యాను నేను. ఏంటంటే నాకు ఒక కోరిక ఉండేదనమాట. నా ఫోటో బ్యానర్ మీద రావాలి. బ్యానర్ మీద రావాలంటే మనకేంటి 9 పాయింట్స్ అబోవ్ వస్తేనే మన కాలేజ్ బ్యానర్ మీద అయితే మనల్ని ఎక్స్‌పోజ్ చేస్తారు కదా! సో, అట్లాగా అప్పుడు ఫిక్స్ అయ్యాను నేను. ఫస్ట్ ఇయర్ నుంచి ఫిక్స్ అయితే వస్తూ ఉంది అలాగలాగా కొంచెం స్టార్టింగ్‌లోనే అదే ఏమైనా ఫస్ట్‌లోనే వస్తూ ఉన్నాను. కాకపోతే మరీ బ్యానర్‌లు పడేంత రాలేదనమాట. సో, ఫైనల్ ఇయర్‌కి వచ్చేసరికి ఇంకా నాకు తెలిసి లాస్ట్ సెమ్‌లో ఇంక నాకు 9.5 వచ్చాయి. సో, అప్పుడు మన ఫోటో అయితే బ్యానర్ ఎక్కిందనమాట. సో, అప్పుడు కొంచెం హ్యాపీగా అనిపించింది. డిగ్రీలో నాకైతే ఒక క్లారిటీ వచ్చింది. నేనేం చేయాలి? ఏంటి అనేది. ఓకే. ఇంకా ఫర్దర్‌గా మనము బయటకెళ్ళి మంచిగా చదువుకోవాలి. ఒక స్టడీస్ ఉంటే గానీ మనకి కాన్ఫిడెన్స్ ఉండదు అనేసి నాకు బాగా అర్థమైందనమాట. స్టడీస్ మనము ఎంత బాగా చదివితే మనకంత వాల్యూ గూడా ఉంటది అనేసి నాకు డిగ్రీలోనే అర్థమైంది. డిగ్రీలో కొంచెం మంచిగానే చదివేదాన్ని. సో, అందుకని కొంచెం మన పేరు గాని అందరికీ కొంచెం సార్ వాళ్ళకి అట్లా కొంచెం నోటెడ్ అనమాట. సో, ఇదేదో బావుంది గదా! అన్నట్లు ఇంకా నాకు అప్పటినుంచే కొంచెం ఇట్లా ఏమంటారు, అప్పటి వరకు కొంచెం ఇంట్రోవర్ట్‌గా ఉండే మనిషిని ఎక్స్‌ట్రోవర్ట్, బయటకొచ్చి మాట్లాడడం గానీ, కొంచెం స్టేజ్ ఎక్కి మాట్లాడడం గానీ, అట్లా నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో, సాంగ్స్ కూడా పాడడం అంటే చాలా ఇష్టము. సాంగ్స్ పాడేదాన్ని. సో, అట్లా ఇంకా డిగ్రీ అంతా కంప్లీట్ అయిపోయింది. డిగ్రీ ఎండింగ్‌కొచ్చేసరికి మాకైతే ఇంక లాక్‌డౌన్ వచ్చేసింది. ఇంకా లాక్‌డౌన్ తర్వాత మ్యారేజ్. ఇంకా మ్యారేజ్ ఫిక్స్ అయిపోయిందనమాట. సో, ఇంక మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది. మ్యారేజ్ చేస్తామన్నారు. సో, నేనైతే చదువుకోవాలని చెప్పాను. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. చదివిస్తామని చెప్పారు. చదువుకోవచ్చు, ప్రాబ్లమ్ ఏం లేదన్నారు. సో, ఇంకా అయిపోయింది. మ్యారేజ్ అయిపోయిన వెంటనే మేమైతే ఇంకా ముంబైకైతే వచ్చేసామనమాట. మ్యారేజ్ అయిన 1 మంత్‌కి ముంబైకొచ్చేసాము. డిగ్రీ పూర్తి కంప్లీట్ అయిపోయింది ఊర్లో అయితే. సో, ఇంక ఇక్కడికొచ్చిన తర్వాత మా హస్బెండ్ ఏమన్నారంటే ఒక మంచి కాలేజ్‌లో జాయిన్ అవ్వు. ఎందుకంటే కొంచెం బానే చదువుకోవాలనుకుంటున్నావు కాబట్టి ఎంబీఏ అంటే కొంచెం బిజినెస్ కాలేజ్‌లో జాయిన్ అయితే బావుంటది కదా! అనేసి కొంచెం ఆయనే సెర్చ్ చేశారు. ఆయన సెర్చ్ చేసి స్కూల్ సారీ కాలేజ్ దగ్గరలో ఉండే ఏరియాలోనే మాకు ఇక్కడ హౌస్ కూడా చూసుకొని ఆయనైతే సెట్ చేసుకొని ఇంటికొచ్చి మళ్ళీ నన్నైతే ఇక్కడ తీసుకొచ్చారనమాట. సో అలాగా నేనైతే ఇక్కడికొచ్చిన తర్వాత ఎంబీఏ చేశాననమాట. నేను ఎంబీఏ మార్కెటింగ్ చేశాను ఇక్కడికొచ్చాక. ఎంబీఏ మార్కెటింగ్ చేసి జాబ్ కూడా చేశాను. నేను ఏంటంటే ఇందులో ట్విస్ట్ ఏంటంటే నేను ఎంబీఏ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యే ఫస్ట్ డేకి నాకు తెలిసింది నేను కన్సీవ్ అయ్యానని. సో, 2 ఒకే రోజు నేను ఇటెళ్ళాలా, ఇటెళ్ళాలా కన్‌ఫ్యూజన్ అనమాట. ఇంకా ఫ్యామిలీ అంతా కూడా మంచిగా సపోర్ట్ చేశారు. ఇప్పుడు స్టాప్ చేస్తే ఇంక మళ్ళీ చదువుకోలేవు. చదువుకో, మేము సపోర్ట్ చేస్తాము అనేసి అప్పుడు సపోర్ట్ చేయడం వల్ల నేనైతే ఈరోజు మీ ముందుకి రావడానికి కూడా నాకు అదే రీజన్ అనిపిస్తది. సో, విత్ ప్రెగ్నెన్సీతోనే నేనైతే మొత్తం ఎంబీఏ ఫస్ట్ ఇయర్ అంతా కంప్లీట్ చేశాను. ఇంకా ఆఫ్టర్ డెలివరీ ఇంకా సెకండ్ ఇయర్ అనమాట. సో, అప్పుడు నా దగ్గరికి అత్తొచ్చి, అత్త ఇక్కడే ఉండిందే. సో, చాలా బాగా సపోర్ట్ చేశారు ఫ్యామిలీ అందరూ కూడా. ఇంకా మొత్తం ఇంకా జాబ్ వచ్చే వరకు నేను 2 మంత్స్ జాబ్ కూడా చేశాననమాట. మార్కెటింగ్‌లో, ఫీల్డ్ సేల్స్‌లో. తర్వాత మానేయాల్సొచ్చింది. ఇంకా కృతికి కొంచెం మంచిగా చూసుకోవాలి అనేసి. ఇంకా ఇదంతా చెప్పాలంటే ఇంకా చాలా పెద్ద స్టోరీ. ఇంకా నేను నెక్స్ట్ ఎప్పుడైనా చెప్తాను. సో, ఇంకా అట్లాగా ఎంబీఏ కంప్లీట్ అయి నేను ఎక్కడ ఎంబీఏ చేశాను, ఏంటి అనేది కూడా నేను మా కాలేజ్ అంతా మీకు చూపిస్తాను. అక్కడికెళ్ళి చెప్తేనే మీకు బాగా మంచిగా ఉంటది. సో, నా ఎంబీఏ స్టోరీ మొత్తం అక్కడికెళ్ళి చెప్తాను. ఇంకా అదనమాట. నా స్టోరీ అయితే ఇంతవరకు ఇది. ఇంకా మా హస్బెండ్ దగ్గరికొచ్చేసరికి, మా హస్బెండ్ వచ్చేసి ఫిల్మ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆయన కెమెరా డిపార్ట్మెంట్‌లో ఫోకస్ పుల్లర్‌గా చేస్తున్నారనమాట. ఫోకస్ పుల్లర్ అంటే మీరు యూట్యూబ్‌లో ఫోకస్ పుల్లర్ వర్క్ అని కొట్టినా కూడా వచ్చేస్తది. ఇంకా మామూలుగా చెప్పాలంటే ఇంకా అసిస్టెంట్ కెమెరామ్యాన్ అనే దానికన్నా కూడా అది అసిస్టెంట్ కెమెరామ్యాన్ వర్క్ డిఫరెంట్‌గా ఉంటది. ఫోకస్ పుల్లర్ వర్క్ డిఫరెంట్‌గా ఉంటది. సో, అది మీరు చూసుకోవచ్చు. ఇంకా నేను ఎందుకు మా గవర్నమెంట్ అపార్ట్మెంట్ అని నేను అంటున్నానంటే, ఇది మాఢా టవర్స్. మాఢా టవర్స్ అంటేనే గవర్నమెంట్ అపార్ట్మెంట్స్ అనమాట. మనకి రీజనబుల్ ఏమంటారు రెంట్స్ ఉంటాయి. అలాగే సొసైటీ వేరే లెవెల్ ఉంటదండి. అంటే క్లీనింగ్ గానీ, ఏమైనా ఫెస్టివల్స్ చేయడం గానీ, అలాగా బావుంటది. ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మంచిగా సెట్ అయిపోతది. సో, అందుకనేసి మేమైతే ఈ మాడా టవర్‌లో అయితే ఉన్నాము. మేము రెంట్ పే చేస్తున్నామనమాట. మీరు రెంట్ అవన్నీ చూసుకోవాలనుకుంటే మనం హౌస్ టూర్ పార్ట్ 2 ఉందనమాట. అది కూడా నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను, చూసేయండి. సో, ఇంకా ఫైనల్‌గా నేను ఎందుకు వీడియోస్ చేస్తున్నాను, నా వీడియోస్ మీరు ఎందుకు చూడాలి అనేది ఏంటంటే, మనకి ఒక కరెక్ట్ పర్సన్ తగిలేంత వరకే మనమైతే ఎక్కడన్నా ఒక ఇంట్రోవర్ట్‌గా ఉన్నా గూడా ఒక కరెక్ట్ పర్సన్ తగిలారనుకోండి, ఆ వే మనకి మంచిగా అర్థమైపోతదనమాట. ఇది కాదు ఇదనేసి చేయి పట్టుకొని అలా లాక్కొని వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా నా లైఫ్‌లో మా హస్బెండ్ వచ్చిన తర్వాత జరిగింది. అసలు నన్ను నాలాగా ఇష్టపడి నువ్విది చేయగలవు అని నన్ను ముందుకు పెట్టిందనమా మొత్తం ఇంకా తనే అనమాట అసలు. మాకెలా ఉంటదంటే మా హస్బెండ్ వర్క్ కనీసం నేను ఒక మిల్క్ ప్యాకెట్‌కి గానీ, వెజిటబుల్స్‌కి కానీ, ఫ్రూట్స్‌కి కానీ ఆయన మీద డిపెండ్ అవ్వలేను నేను. సో, అదే నాకు మ్యారేజ్‌కి ముందే తెలుసు. నేను ముంబైలో ఎలా లైఫ్ లీడ్ చేయగలను అనేసి నేనెప్పుడూ నాకు మైండ్‌లోకి ఎప్పుడు రాలేదు. సో, కొంచెం ఆయనేమో కొంచెం ఫీల్ అయినా గూడా తర్వాత తర్వాత అలవాటయిపోతూ వచ్చిందనమాట. మాకు మాకే అలవాటయిపోతూ వచ్చింది. ఇంకా అలాగే నాకు జాబ్ మానేసిన తర్వాత నాకేమనిపించిందంటే మనకంటూ ఒకటి ఉండాలి. మనకంటూ మనం ఎప్పుడూ డిపెండెన్సీనే కాకుండా మనం కూడా ఇండిపెండెంట్ అవ్వాలి. అది ఇంత చదువుకొని ఖాళీగా ఉన్నాను. నా వెనకాల చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ నేను దానికి ఎప్పుడు ఫీల్ అవ్వను. ఎందుకంటే వాళ్ళు నా వెనకాల ఉన్నారంటే నేను వాళ్ళ ముందర ఉన్నానని అర్థం అనమాట. సో, అది కూడా ప్రాబ్లమ్ కాదు. కానీ మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఒకటి ఉంటది కదా! సో, నేను నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ని నేను సాటిస్ఫై చేసుకోవాలి అనే దానికోసమే నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు మా హస్బెండ్ ఆయనే చెప్పారనమాట. "నువ్వు ఎందుకు ఇంత ఫీల్ అవుతావు? ఈ యూట్యూబ్ నువ్వు స్టార్ట్ చేయొచ్చు కదా!" ఇంకా మా హస్బెండ్, మా అమ్మ ఇద్దరు, వీళ్ళిద్దరే అనమాట. నన్ను ఎక్కువ ఫోర్స్ చేసి యూట్యూబ్ పెట్టడానికి రీజన్ వీళ్ళిద్దరే అనమాట. సో, నేను అలాగే యూట్యూబ్‌లోకి వచ్చి ఒక 1 ఇయర్ అంతా ఇంకా చేస్తూ ఉన్నాను. ఇంకా మీ ముందుకి మంచి మంచి వీడియోస్ ముంబై గురించి గానీ, ముంబై లైఫ్ స్టైల్ గానీ, కొంచెం కొంచెం నేను కొంచెం డిఫరెంట్‌గానే థింక్ చేస్తాను. యూనిక్‌నెస్ ఉండాలనే అనుకుంటాను నేనైతే నా వీడియోస్‌లో. ఖచ్చితంగా ఆ యూనిక్‌నెస్ మీ ముందు పెడతాను అనేదాన్ని మాత్రం నేను కంపల్సరీగా చెప్పగలననమాట. సో, అది నేను మీకు ఒక క్లారిటీ ఇవ్వాలనుకున్నాననమాట. సో, ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే గనక ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేను దానికి ఖచ్చితంగా క్లారిఫై చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు మన యూట్యూబ్ ఫ్యామిలీ కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే గ్రో అవుతూ ఉంది. నాకు దానికి చాలా హ్యాపీ అసలు. ఇంకా నేను ఇంక మాటల్లో చెప్పలేననమాట. సో, అంత హ్యాపీ. అది ఇంకా ఈ వీడియో ఇంకా ఇంతటితో అయితే ఎండ్ చేస్తూ ఉన్నాను. ఏమైనా నేను కొంచెం క్లారిటీ లేకుండా మాట్లాడింటే కన్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేను దాన్ని క్లారిఫై చేయడానికి నేను ట్రై చేస్తాను. ఏమైనా తొందరలో ఏమైనా మిస్టేక్స్ మాట్లాడింటే కూడా నన్ను కరెక్ట్ చేయండి. నేను ఖచ్చితంగా నేర్చుకుంటాను. సో, చాలా thanks అండి మన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా. వన్స్ అగైన్ కొత్తగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. అలాగే వీడియోకి లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేసేయండి. Bye bye.